Aries plantomycin వాడండి. ఏరిస్ వారి ప్లాంటోమైసిన్, ఏరిస్ వారి ప్లాంటోమైసిన్ పొందండి. బ్యాక్టీరియా తెగుళ్ల నుండి రక్షణ పొందండి. బ్యాక్టీరియా తెగుళ్ల నుండి రక్షణ వచ్చేసింది అసలైన ఏరిస్ వారి ప్లాంటోమైసిన్. రైతు సోదరులారా, నకిలీ మందులను చూసి మోసపోకండి. గుర్తించండి అసలైన Aries plantomycin. Aries plantomycin వాడడం వల్ల వివిధ రకాల పంటలలో వచ్చే బ్యాక్టీరియా తెగుళ్లను సమర్థవంతంగా నివారించవచ్చును. ఏరిస్ వారి ప్లాంటోమైసిన్లో స్ట్రెప్టోమైసిన్ సల్ఫేట్, టెట్రాసైక్లిన్ హైడ్రోక్లోరైడ్ మరియు పంట మొక్కలకు మేలు చేసే ఇతర పదార్థాలను కలిగి ఉంటుంది. దీనిని పంట మొక్కలపై పిచికారీ చేసిన వెంటనే ప్లాంటోమైసిన్లోని మూల పదార్థాలు మొక్క ఆకులలోని అంతర్భాగాలకు చేరి బ్యాక్టీరియా కణకవచాలను కరిగించి బ్యాక్టీరియా పునరుత్పత్తిని నిలిపివేసి పైర్లపై అధిక వ్యాధి నిరోధక శక్తిని కలిగించి బ్యాక్టీరియా తెగుళ్ల నుండి సంపూర్ణమైన రక్షణను కలిగిస్తుంది. ఉదాహరణకు వరి పంటలో బిఎల్బి బ్యాక్టీరియా లీఫ్ బ్రైట్, దానిమ్మ పంటలో బ్యాక్టీరియల్ బ్రైట్, నిమ్మ, నారింజ, బత్తాయిలలో సిట్రస్ కాంకర్, కజ్జి తెగుళ్లు మొదలగు బ్యాక్టీరియల్ తెగుళ్ల నుండి రక్షణకు వాడండి ఏరిస్ వారి ప్లాంటోమైసిన్. మోతాదు ఒక లీటర్ నీటికి ఒక గ్రాము చొప్పున. గమనిక: పంటలపై బ్యాక్టీరియా తెగుళ్లు తీవ్రత ఎక్కువగా ఉన్న ఎడల పది రోజులలోపు రెండుసార్లు పిచికారీ చేసుకోవాలి.